ఓకే అన్న, ఓకే.
సార్, ఇది ఈ hospital state of the art కింద డెవలప్ చేసాం సార్. ఇది దీంట్లో ఇది ఒక ట్యూరిస్ట్ సిస్టమ్ అని ఈ ఉభయ గోదావరి జిల్లాలో ఎక్కడ లేదండి సిస్టమ్. ప్లస్ లేట్ లెవెల్ చేయడానికి వీలుగా ఇది దీన్ని డెవలప్ చేసామండి.
యూరాలజీ కానీ కిడ్నీకి సంబంధించి కానీ సమస్యలు చాలా ఎక్కువ ఉన్నాయి రోగులు. కారణం ఏంటంటారు? Water problem.
Sir, ఇప్పుడు మన లైఫ్ స్టైల్ మొత్తం మారిపోయింది సార్. ఇప్పుడు అంతా ప్రీవియస్ మీరు ఒక 20 ఏళ్ళు, 30 ఏళ్ళ క్రితం లైఫ్ స్టైల్ చూసి చూడడానికి, ఇప్పుడు మనం తినే తిండికి, మనం వాడే వాటర్కి, మన ఉన్న పొల్యూషన్కి, ఈ లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల వచ్చిన జబ్బులు, యూరాలజీలో వచ్చే జబ్బులు మెజారిటీ అని లైఫ్ స్టైల్ వల్ల వచ్చే జబ్బులు అనమాట. సో మన లైఫ్ స్టైల్లో మార్పులు చేసుకుంటే ఈ జబ్బులు అన్నింటినీ అరికట్టచ్చు. సో మనం prevention is better than cure. So always మనం జాగ్రత్త పడితే, లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటే ఈ జబ్బులన్నీ అరికట్టచ్చు అండి. సార్, ఇప్పుడు ఇందాక చెప్పినట్టు ఒక 20 ఏళ్ళు, 30 ఏళ్ళు హైపర్ టెన్షన్, ఈ లైఫ్ స్టైల్ డిసీజ్ అంటామండి. ఈ ఎప్పుడైతే ఎక్కువైనాయో ఈ జబ్బులు కూడా ఎక్కువైనాయి అనమాట అండి. అంటే కిడ్నీలు పాడవడం, కిడ్నీలో రాళ్ళు తయారవడం, ప్రోస్టేట్ సమస్యలు, ఇవన్నీ రిలేటెడ్ టు ఈ షుగరు, బీపీ అవి ఎక్కువ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇవన్నీ కొంచెం ఎక్కువ అధికంగా కనిపిస్తుంటాయి అనమాట అండి. కిడ్నీలు చెడిపోవడం, డయాలసిస్కి వెళ్ళడం, ఇవన్నీ basically the root causes diabetes, hypertension, మన లైఫ్ స్టైల్లో మనం ప్రాపర్ ఎక్సర్సైజ్ లేకపోవడం, ప్రాపర్ వాటర్ ఇంటేక్ లేకపోవడం, ఇవి కారణాలు అనమాట.
కొత్త హాస్పిటల్ స్పెషాలిటీస్ ఏదైనా?
సార్, అది ఇందాక చెప్పినట్టు ఇది స్టేట్ ఆఫ్ the art. అంటే ఫెసిలిటీస్కి, పేషెంట్స్కి మరిన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసి 24 అవర్స్ సర్వీస్. ఎప్పుడు any emergency, any kind of emergency, we are always available round the clock. నాతో సహా వేరే team of doctors, we are always 24 hours we are available. Only our main focus is urology and kidney related problems అండి.
సార్, మీ నాన్నగారు 10 రూపాయల డాక్టర్ గారు అందరికీ బాగా పరిచయం, ఫేమస్.
సార్.
మీరు సేవలు
Sir, whatever needy, any needy patient, poor patient అన్న ఎవరన్నా సరే, we are always ready to serve anyone. Thank you, and we will I will I will carry his legacy forward, sir.
80% people మంచి హెల్తీగా ఉండి పోషకాహారం అంతా తీసుకున్నాం కూడా, 80% పీపుల్ యూరిన్ స్మెల్ వచ్చేస్తుంది.
Sir.
What is the reason of this state?
Sir, మనం ఇప్పుడు ఒక ఎస్పెషల్లీ మీరు చెప్పే ప్రాబ్లం ఎక్కువ ఎల్డర్లీ పీపుల్ వస్తుంది సార్. అంటే 45-50 years పై వయసులో వస్తా ఉండి వచ్చే ప్రాబ్లమ్స్ సార్ ఇవన్నీ. ఈ వీటికి ఏంటంటే కొంచెం ప్రోస్టేట్ సమస్యలు ఎప్పుడైతే ఎక్కువ అవుతాయో, ప్రోస్టేట్ పెరుగుదల వల్ల యూరిన్ లోపల స్టాక్ ఉండిపోయి ఈ స్మెల్ రావడం, ఇన్ఫెక్షన్స్ రావడం కారణాలు అనమాట అండి.
Water problem?
Sir, water problem కాదు సార్. మన లైఫ్ స్టైల్, లోపల ఉన్న ప్రోస్టేట్ సమస్యల వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ సార్ ఇవన్నీ సార్.
ఈ రోజున రాజమండ్రి టౌన్లో గౌతమ్ యూరాలజీ అండ్ కిడ్నీ సెంటర్ ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి అభిమానులకు, పెద్దలకు, మరి డాక్టర్స్కి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా మీడియా సోదరులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి గత 4 సంవత్సరాల నుంచి రాజమండ్రిలో గౌతమ్ యూరాలజీ అండ్ కిడ్నీ సెంటర్ ప్రారంభించి ఎంతోమంది మరి రోగులకి చికిత్స చేయడమే కాకుండా మరి సిటీలో మంచి పేరు సంపాదించుకోవడం కూడా జరిగింది. దానికి మీ అందరి సహకారం కూడా ముఖ్య కారణం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజున నూతన భవనం ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఈ urology and kidney centre, Gautam urology and kidney centre, ఈ రాజమండ్రిలో ప్రారంభించిన ఈ సెంటర్ ఈ కోస్టల్లోనే అతి పెద్ద యూరాలజీ అండ్ కిడ్నీ సెంటర్స్లో ఒకటిగా ఇది మరి డెవలప్ చేయడం జరిగింది. దీనికి మరి రాను రోజుల్లో కూడా మీ అందరి సహాయ సహకారాలు కూడా ఇదే విధంగా ఉండాలని కోరుకుంటూ, మరి ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మరి పెద్దలందరూ కూడా మరి ఈ కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. ఇక్కడ అనపర్తి నారాయణ రెడ్డి ఐ హాస్పిటల్ అధినేత అయినటువంటి డాక్టర్ సత్యనారాయణ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరిగింది. అదేవిధంగా మరి జిఎస్ఎల్ చైర్మన్ డాక్టర్ గన్ని భాస్కర్రావు గారు, డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారు, అదేవిధంగా కాకినాడ సూర్య గ్లోబల్ హాస్పిటల్ అధినేత అయినటువంటి డాక్టర్ వీర్రాజు గారు, కాకినాడ ప్రముఖ స్కిన్ స్పెషలిస్ట్ అయినటువంటి డాక్టర్ వాడ్రేవు రవి గారు, అదేవిధంగా కాకినాడ శ్రావణి హాస్పిటల్ అధినేత అయినటువంటి డాక్టర్ వి రెడ్డి గారు, మిగతా పెద్దలందరూ కూడా రావడం జరిగింది. వారు కూడా తమ సందేశాలు ఇస్తారు.
టీటీడీ రోడ్లో గౌతమ్ యూరాలజీ అండ్ కిడ్నీ సెంటర్ ప్రారంభించడం జరిగింది. ఇది state of the art hospital కింద డెవలప్ చేయడం జరిగిందండి. దీంట్లో అన్ని ఫెసిలిటీస్, అంటే అత్యాధునిక లేటెస్ట్గా అవైలబుల్ ఉన్న లేజర్తో సహా ప్రతి లేటెస్ట్ ఎక్విప్మెంట్ అంతా హాస్పిటల్లో ఉందండి. So we are always ready to serve people, ready to serve all the needy people. So మీరు మా సేవలు ఉపయోగించుకుంటారని ఆశిస్తూ, మీ అందరి బ్లెస్సింగ్స్, అందరి దీవెనలు కావాలని కోరుకుంటూ thank you అండి.